Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది కాబట్టి ప్రభుత్వము ఆ పింఛన్ కాస్త రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ అయితే పెంచింది. వృద్ధులకి వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంకులో జమ చేయబోతుంది. ఎప్పటి నుంచి జమ చేస్తుంది, ఏ ఏ పత్రాలు కావాలి అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. గత ప్రభుత్వంలో మనకైతే aasara పింఛన్గా ఇచ్చారు, దాన్ని కాస్త ఇప్పుడు చేయూత పింఛన్గా మార్చి రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెంచి ఇవ్వబోతుంది, బ్యాంక్ ఖాతా జమ చేయబోతుంది. మనకైతే చాలా మందికి జూన్ నెలకు సంబంధించింది, జూలై నెలకు సంబంధించింది అయితే బ్యాంక్ ఖాతా జమ చేయలేదు ఇంకా పింఛన్ డబ్బులు. దానికి సంబంధించి కొంతమంది జమ అయ్యాయి, కొంతమంది జమ కాలేదు. కాబట్టి వాళ్ళకైతే సోమవారం, మనకైతే సోమవారం అయితే ఉదయం అయితే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలకి. ఎవరికైతే జూన్ నెలకు సంబంధించి జూలై నెలకు సంబంధించి పడలేదు వాళ్ళకి మాత్రం జమ చేస్తారు సోమవారం. అలానే మనకైతే ఆగస్ట్ నెలకు సంబంధించింది కూడా సోమవారం విడుదల చేస్తారంట. కానీ మొత్తానికి అయితే 3 నెలలకు సంబంధించింది సోమవారం అయితే విడుదల చేస్తారు. ఆ లోపు మీరు ఏం చేస్తారంటే మీ రేషన్ కార్డు అయితే సిద్ధం చేసుకోండి, అంటే మీ రేషన్ కార్డు రెడీ చేసుకోండి. రేషన్ కార్డు లేకపోతే మనకైతే డబ్బులు విడుదల చేయట్లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా మందికి అనర్హులకైతే డబ్బులు వచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఏ నేపథ్యంలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే మనకు డబ్బులు విడుదల చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి మీరు రేషన్ కార్డు ఉంటే డబ్బులు ఇస్తారు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా పర్లేదు, మీకైతే అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చి డబ్బులు ఇస్తారు. అంటే ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చి డబ్బులు ఇస్తారు. ఒకవేళ రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే లేదు. కొత్త రేషన్ కార్డు కూడా మనకైతే దరఖాస్తు చేసుకుని ఆహ్వానం అయితే ఇచ్చింది కాబట్టి కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోండి. కాబట్టి మొత్తానికి అయితే సోమవారం లోపు మీరైతే రేషన్ కార్డు రెడీ చేసుకోండి. సోమవారం మనకైతే aasara pension డబ్బులు విడుదల చేస్తారు. వృద్ధులకు వితంతులకి 4,000, దివ్యాంగ 6,000 చొప్పున మీ బ్యాంక్ ఖాతా జమ చేస్తారు. మరొక విషయం ఏంటంటే మీ బ్యాంక్ ఖాతా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. మళ్ళీ పని చేయకపోతే డబ్బులు విడుదల కాదు మీ బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మొత్తానికి అయితే ఇది మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching.